People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
గుల్జార్‌హౌజ్ అగ్ని ప్రమాదం ఘటనపై సీఎం చంద్రబాబు, పవన్‌కల్యాణ్ విచారం. కల్నల్ సోఫియాపై వివాదాస్పద వ్యాఖ్యలు, మంత్రిపై సిట్ విచారణకు సుప్రీం ఆదేశం. జస్టిస్ యశ్వంత్ వర్మపై ఎఫ్ఐఆర్ పిటిషన్పై విచారణకు సుప్రీం అంగీకారం. కేంద్రాన్ని తప్పుపట్టిన తృణమూల్ కాంగ్రెస్, తప్పుకున్న యూసుఫ్ పఠాన్. పాక్కు ఐఎంఎఫ్ షాక్, నిధుల విడుదలకు షరతులు. ఉగ్రదాడికి ముందు పహల్గామ్ను సందర్శించి వీడియోలు తీసి యూట్యూబర్ జ్యోతి కేసులో విస్తుపోయే విషయాలు. హైదరాబాద్లోని గుల్జార్‌హౌజ్ అగ్ని ప్రమాదంలో మొత్తం 17 మంది మృతి చెందిన ఘటనపై AP సీఎం చంద్రబాబు, డిప్యూటీ సీఎం పవన్‌కల్యాణ్ విచారం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా మృతుల కుటుంబాలకు సంతాపం, దిగ్భ్రాంతిని తెలిపారు. క్షతగాత్రులు త్వరగా కోలుకోవాలని ఆశించారు. మృతుల కుటుంబాలను ఆదుకోవాలని పవన్‌కల్యాణ్ తెలంగాణ ప్రభుత్వాన్ని కోరారు. క్షతగాత్రులకు మెరుగైన వైద్య సేవలు అందించాలని కోరారు. ఆదివారం తెల్లవారుజామున మీర్ చౌక్లోని గుల్జార్ హౌస్లో భారీ అగ్ని ప్రమాదం జరిగింది. భవనం మొదటి అంతస్తులో మంటలు చెలరేగటంతో 17 మంది మృతి చెందారు. పలువురు తీవ్రంగా గాయపడ్డారు. ఘటనా స్థలానికి చేరుకున్న అగ్నిమాపక సిబ్బంది మంటలను అదుపు చేశారు. గాయపడిన వారిని మలక్పేట యశోద, హైదర్గూడ అపోలో, డిఆర్డిఎల్ అపోలో, ఉస్మానియా, నాంపల్లి కేర్ హాస్పిటళ్లకు తరలించారు. ఘటనా స్థలంలోనే ముగ్గురు మరణించగా మిగిలిన వారు దవాఖానాలో చికిత్స పొందుతూ మరణించారు. ఆపరేషన్ సింధూర్ గురించి మీడియాతో మాట్లాడుతున్న కల్నల్ సోఫియా ఖురేషీపై వివాదాస్పద వ్యాఖ్యలు చేసిన మధ్యప్రదేశ్ మంత్రి విజయ్ షాపై సిట్ దర్యాప్తునకు సుప్రీంకోర్టు ఆదేశించింది. ఈ నేపథ్యంలో మధ్యప్రదేశ్ డీజీపీకి ఆదేశాలు జారీ చేసింది. ముగ్గురు సీనియర్ ఐపీఎస్ అధికారులతో ప్రత్యేక సిట్ బృందాన్ని ఏర్పాటు చేయనున్నారు. ఐజీ ర్యాంక్ ఆఫీసర్ సిట్కు నాయకత్వం వహిస్తారు. మంగళవారం 10 గంటలలోగా ఆ బృందాన్ని ఏర్పాటు చేయాలని సుప్రీం తన ఆదేశాల్లో స్పష్టం చేసింది. అయితే ముగ్గురు సభ్యుల బృందంలో ఓ మహిళా ఎస్పీ ర్యాంక్ అధికారి కూడా ఉండాలని కోర్టు పేర్కొంది. మే 28వ తేదీలోగా ఫస్ట్ స్టేటస్ రిపోర్టును సమర్పించాలని కోర్టు ఆదేశించింది. ఈ కేసులో మంత్రిని అరెస్టు చేయరాదు అని అత్యున్నత న్యాయస్థానం స్టే ఇచ్చింది. ఆర్మీ ఆఫీసర్ కల్నల్ సోఫియా ఖురేషీని ఉద్దేశిస్తూ గత వారం మంత్రి విజయ్ షా తన వ్యాఖ్యలతో రాజకీయ దుమారం సృష్టించారు. ఉగ్రవాదులు హిందూ సోదరుల్ని చంపేశారని, వారి సోదరిని ఆర్మీ విమానంలో ఉంచి ఉగ్రవాదుల ఏరివేతకు మోదీ పంపారని, ఉగ్రవాదులు మన సోదరీమణులను వితంతువులుగా మార్చారని, అందుకే ఆ వర్గానికి చెందిన సోదరిని వారికి గుణపాఠం చెప్పేందుకు పంపినట్లు పేర్కొన్నారు. ఈ వ్యాఖ్యలపై తీవ్ర అభ్యంతరం వ్యక్తమవుతుంది. మంత్రి వ్యాఖ్యలు వివాదాస్పదం కావడంతో హైకోర్టు ఆదేశాల ప్రకారం ఆయనపై ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. తన వ్యాఖ్యల పట్ల ఆ తర్వాత మంత్రి క్షమాపణలు చెప్పారు. ఒకవేళ ఎవరైనా బాధపడి ఉంటే వారికి 10 సార్లైనా క్షమాపణలు చెబుతానని అన్నారు. అలహాబాద్ హైకోర్టు జస్టిస్ యశ్వంత్ వర్మపై ఎఫ్ఐఆర్ నమోదు చేయాలన్న అంశంపై సుప్రీంకోర్టు స్పందించింది. ఆ న్యాయమూర్తి ఇంట్లో నోట్ల కట్టలు దొరికిన సంఘటనలో ఆయనపై కేసు నమోదు చేయాలని సుప్రీంలో పిటిషన్ దాఖలైంది. దానిపై అత్యవసర విచారణ చేపట్టాలని పిటిషనర్ కోరారు. అయితే ఆ అంశంపై Chief Justice BR Gavai, Justice Augustine George మాషీతో కూడిన ధర్మాసనం రియాక్ట్ అయింది. పిటిషన్లో లోపాలు సవరిస్తే మంగళవారం ఆ పిటిషన్ను విచారణకు స్వీకరిస్తామని ధర్మాసనం పేర్కొంది. మాథ్యూస్ నెదుంపరా అనే వ్యక్తి పిటిషన్ వేశారు. అయితే లోపాలను సవరిస్తానని, కానీ ఆ పిటిషన్పై బుధవారం విచారణ చేపట్టాలని మాథ్యూస్ కోర్టును కోరారు. అత్యున్నత న్యాయస్థానం దానికి అంగీకారం తెలిపింది. మార్చి 14వ తేదీన హోలీ రోజు రాత్రి ఢిల్లీలో ఉంటున్న జస్టిస్ వర్మ ఇంట్లో అగ్ని ప్రమాదం జరిగింది. స్టోర్ రూమ్లో నోట్ల కట్టలను కాల్చివేసినట్లు ఆధారాలు కనిపించాయి. ఇంకా గుట్టలు గుట్టలుగా క్యాష్ ఉన్నట్లు గుర్తించారు. అయితే ఆ స్టోర్ రూమ్ను అనేక మంది వాడుకుంటారని, తనకు క్యాష్తో సంబంధం లేదని చెప్పారు. అప్పుడు సీజేఐ ఉన్న జస్టిస్ సంజీవ్ ఖన్నా జస్టిస్ వర్మపై దర్యాప్తునకు ఆదేశించారు.
దాని ద్వారా రాజీనామా చేయాలని కోరారు. కానీ జస్టిస్ వర్మ రాజీనామాకు అంగీకరించకపోవడంతో ఆ విషయాన్ని రాష్ట్రపతి ముర్ము, ప్రధాని మోదీకి లేఖ ద్వారా జస్టిస్ ఖన్నా తెలియజేశారు. నేరాభియోగం కింద తక్షణమే జస్టిస్ వర్మపై దర్యాప్తు చేపట్టాలని పిటిషన్లో మాథ్యూస్తో పాటు మరో ముగ్గురు డిమాండ్ చేశారు. జస్టిస్ వర్మపై వచ్చిన ఆరోపణల్లో నిజం ఉన్నట్లు ఇన్హౌస్ కమిటీ కూడా రిపోర్టు సమర్పించింది. ఇన్హౌస్ విచారణ రిపోర్టు ఆధారంగా జస్టిస్ వర్మపై చర్యలు తీసుకోవాలని పిటిషనర్ కోరాడు. జస్టిస్ వర్మ రాజీనామాకు అంగీకరించకపోవడంతో ఆయన్ను ఢిల్లీ హైకోర్టు నుంచి అలహాబాద్ హైకోర్టుకు ట్రాన్స్ఫర్ చేశారు. కేంద్రం దీనికి క్లియరెన్స్ ఇచ్చింది. కానీ అలహాబాద్, లక్నో బార్ సంఘాలు ఆయన ట్రాన్స్ఫర్ను వ్యతిరేకించాయి. జడ్జిగా ప్రమాణం చేసిన ఆయనకు ఎటువంటి జ్యుడిషియల్ వర్క్ను అప్పగించలేదు. పెహల్గాం ఉగ్రదాడి నేపథ్యంలో చేపట్టిన ఆపరేషన్ సింధూర్ గురించి ప్రపంచ దేశాలకు తెలియజేసింది. కేంద్ర ప్రభుత్వం దౌత్య బృందాలను పంపుతున్న విషయం తెలిసిందే. అన్ని పార్టీలకు చెందిన ఎంపీలతో 7 బృందాలను ఏర్పాటు చేసింది. అయితే ఆ బృందానికి దూరంగా ఉంటున్నట్లు తృణమూల్ కాంగ్రెస్ పార్టీ పేర్కొన్నది. వాస్తవానికి కేంద్రం ప్రకటించిన ఎంపీల లిస్టులో తృణమూల్ కాంగ్రెస్కు చెందిన ఎంపీ, మాజీ క్రికెటర్ యూసుఫ్ పఠాన్ ఉన్నారు. కానీ విదేశాలకు వెళ్లే దౌత్య బృందం నుంచి తప్పుకున్నట్లు తృణమూల్ పార్టీ చెప్పింది. యూసుఫ్ పఠాన్ పేరును వెనక్కి తీసుకుంటున్నట్లు పేర్కొన్నది. తమ పార్టీని సంప్రదించకుండానే ఎలా ఎంపీ పేరును ప్రకటిస్తారని తృణమూల్ అభ్యంతరం వ్యక్తం చేసింది. తృణమూల్ పార్టీ ప్రతినిధిని ఎలా ఎంపిక చేస్తారని ఆ పార్టీకి చెందిన ప్రధాన కార్యదర్శి, లోక్సభ ఎంపీ అభిషేక్ బెనర్జీ తెలిపారు. టీఎంసీ ప్రతినిధిని కేంద్రం ఎలా డిసైడ్ చేస్తుందన్నారు. ప్రతిపక్ష పార్టీల ప్రతినిధులు తెలుసుకునేందుకు ముందుగా చర్చలు నిర్వహించాలన్నారు. తామేమీ ఆ మీటింగును వ్యతిరేకించడం లేదని, జాతీయ భద్రతల దృష్ట్యా ఆ అంశాన్ని రాజకీయం చేయడం లేదన్నారు. ఉగ్రవాదానికి వ్యతిరేకంగా ఐక్య సందేశాన్ని ఇవ్వాలని భారత్ నిర్ణయించింది. దానిలో భాగంగానే దౌత్య బృందాలు వివిధ దేశాలకు వెళ్లనున్నాయి. పాకిస్తాన్కు అంతర్జాతీయ ద్రవ్యనిధి సంస్థ భారీ షాక్ ఇచ్చింది. ఉద్దీపన పథకంలో భాగంగా పాక్కు తదుపరి విడత నిధులను విడుదల చేసేందుకు కొత్తగా మరో 11 షరతులు విధించింది. 17.6 లక్షల రూపాయల కోట్ల కొత్త బడ్జెట్ను పార్లమెంట్ ఆమోదాన్ని పొందాలని, ఆ బడ్జెట్లో 1.07 లక్షల కోట్ల రూపాయల అభివృద్ధి కార్యక్రమాలకు వెచ్చించాలని, విద్యుత్ బిల్లులపై రుణ సేవల సబ్ ఛార్జీలను పెంచాలని, 3 ఏళ్లకు మించి ఉపయోగించిన కార్ల దిగుమతులపై ఆంక్షలను ఎత్తివేయాలని తాజా షరతుల్లో స్పష్టం చేసింది.
గూఢచర్యం కేసులో అరెస్టైన హర్యానాకు చెందిన యూట్యూబర్ జ్యోతి మల్హోత్రా కేసులో విస్తుపోయే విషయాలు వెల్లడయ్యాయి. పహల్గామ్ ఉగ్రదాడి జరగడానికి కొన్ని నెలల ముందు ఆమె ఆ ప్రాంతాన్ని సందర్శించినట్లు దర్యాప్తులో తేలింది. అంతేకాదు, అక్కడ వీడియోలు తీసినట్లు కూడా అధికారులు గుర్తించారు. ఆ వీడియోలను పాక్ ఏజెంట్లతో పంచుకున్నట్లు భావిస్తున్నారు. దీనిపై అధికారులు మరింత లోతుగా దర్యాప్తు చేస్తున్నారు. పాకిస్తాన్కు సున్నితమైన సమాచారాన్ని చేరవేస్తున్నారన్న ఆరోపణతో హర్యానాకు చెందిన ట్రావెల్ వ్లాగర్ జ్యోతి మల్హోత్రాను అధికారులు శనివారం అరెస్టు చేసిన విషయం తెలిసిందే. పాకిస్తాన్ ఐఎస్ఐతో సంబంధాలున్న న్యూఢిల్లీలోని పాకిస్తాన్ హై కమిషన్ ఉద్యోగి డానిష్తో జ్యోతి మల్హోత్రాకు సన్నిహిత సంబంధాలున్నట్లు తెలిసింది. ఈ కేసు దర్యాప్తులో కీలక విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. పహల్గామ్ ఉగ్రదాడికి దాదాపు 3 నెలల ముందు ఆమె తరచూ జమ్మూ కాశ్మీర్లో పర్యటించినట్లు కూడా అధికారులు గుర్తించారు. ఒకసారి చైనాకి కూడా వెళ్లొచ్చినట్లు తేలింది. ఆపరేషన్ సింధూర్ అనంతరం నెలకొన్న ఉద్రిక్తతల సమయంలో ఆమె డానిష్తో టచ్లో ఉన్నట్లు అధికారులు నిర్ధారించారు. జ్యోతిని అతడు ట్రాప్ చేసినట్లు గుర్తించారు. Travel vlogger Jyoti travel with Jo పేరుతో యూట్యూబ్ ఛానల్ నడుపుతోంది. కమిషన్ ఏజెంట్ల ద్వారా వీసా పొందిన జ్యోతి 2023లో పాక్ను సందర్శించింది. ఆమె ఎవరికీ అనుమానం రాకుండా పాక్ అధికారులకు సున్నితమైన సమాచారాన్ని చేరవేస్తున్నట్లు తేలింది. ఈ కేసులో జ్యోతి మల్హోత్రా ట్రావెల్ బ్లాగర్తో కలిసి పనిచేస్తున్నట్లు గుర్తించారు. మరో 5గురితో కలిసి ముఠాగా ఏర్పడి హర్యానా, పంజాబ్ నుంచి ఇన్ఫార్మర్లుగా వ్యవహరిస్తున్నట్లు అధికారులు పేర్కొన్నారు. మన దేశంలోని కీలక ప్రాంతాలకు సంబంధించిన సున్నితమైన సమాచారాన్ని పాక్తో పంచుకున్నట్లు తేలింది. అంతేకాదు, ఓ పాక్ ఇంటెలిజెన్స్ ఆపరేటివ్తో సన్నిహితంగా మెలుగుతున్నట్లు కూడా తేలింది. అతడితో ఆమె అంతర్జాతీయ ట్రిప్కు కూడా వెళ్ళింది. ఇండోనేషియాలోని బాలీకి విహారయాత్రకు వెళ్లి వచ్చినట్లు దర్యాప్తు అధికారులు తెలిపారు. జ్యోతిపై భారతీయ న్యాయ సంహితలోని సెక్షన్ 152 సహా పలు సెక్షన్ల కింద అభియోగాలు మోపారు. ఇక దర్యాప్తులో తాను తప్పు చేసినట్లు జ్యోతి రాతపూర్వకంగా అంగీకరించినట్లు సమాచారం. జ్యోతితో పాటు మరో 5గురి గుట్టును కూడా అధికారులు బయటపెట్టారు. వారందరినీ అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.